హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాలా. ఈరోజు వచ్చేసి అయితే నైన్ ఓ క్లాక్ అయితే ఆన్ చేసిన. ఇలా ఆన్ చేసిన అయితే బుకింగ్ పడింది, తీసుకున్నా. పికప్కి అయితే వెళ్ళిపోతున్నా, చూపిస్తా చూడండి. ఒక త్రీ ఫోర్ డేస్ అయింది వెహికల్ అయితే తీయక. ఈరోజు తీసిన శ్రీరామనవమి అని. చూద్దాం ఈరోజు ఎట్లుంటుంది బిజినెస్ అనేది. ఆన్ అయితే చేసిన Rapido వల్ల, Rapido లో అయితే బుకింగ్ పడింది, తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం, చూపిస్తా చూడండి. చూడండి Rapido లో అయితే బుకింగ్ వచ్చింది, తీసుకున్నా. జూబ్లీ హిల్స్ ఇచ్చిండు, జూబ్లీ హిల్స్ అపోలో హాస్పిటల్ తీసుకున్నా. పికప్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు ఇచ్చిండు. ఈ కపరికెళ్ళి జూబ్లీ హిల్స్ అనమాట. పికప్ అయితే వెళ్ళిపోతున్నా. లొకేషన్కి అయితే వచ్చేసినాం. వస్తుంటేనే కాల్ చేసారు మేడం వాళ్ళు. లొకేషన్ వరకు వచ్చేసినాం, వచ్చేస్తారు వాళ్ళైతే కిందకి అయితే వచ్చేస్తారంట. వెయిటింగ్ అయితే చేద్దాం, అంతవరకు టర్నింగ్ చేసుకొని పెట్టుకుందాం వెహికల్ అయితే. మేడం వాళ్ళు అయితే వచ్చేస్తారు. ఓటీపీ చెప్పండి madam.
ఆ, ఒక్క నిమిషం సార్. ఇంత చల్లగా ఉంది చక్కగా. ఒక్క నిమిషం చెప్తా బాబా. ఒక్క నిమిషం. O T P five eight four zero.
Five eight four zero. Drop అయితే అయిపోయింది. ఇక జూబ్లీ హిల్స్ ఫిలిం నగర్ సైడ్ అయితే వచ్చిన. అమౌంట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ ఇచ్చిండు. టైం అయితే చాలా టైం పట్టింది ఈ డ్రాప్ అయిపోనీకే. గంట గంట నలభై నిమిషాలు అయితే పట్టింది డ్రాప్ అయిపోనీకే. ఫుల్ ట్రాఫిక్ ఈరోజు, నిన్న హాలిడే ఉంది కాబట్టి ఈరోజు ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. చూద్దాం, ఇక్కడ వెయిటింగ్ అయితే చేద్దాం. హోల్ లైట్లు ఆన్ చేసేసిన, అందులో బుకింగ్ పడితే అందులో తీసుకుని వెళ్ళిపోదాం. అండ్ ఈరోజు వచ్చేసి డేట్ అండ్ టైం చూపిస్తాడండి. ఈరోజు వచ్చేసి ఏప్రిల్ ఎయిటీన్ ఎయిటీన్ ఈరోజు గురువారం, గురువారం రోజు ఈరోజు ఎయిటీన్. జూమ్ చేసి చూపిస్తా. టెన్ ఫిఫ్టీ వన్ అవుతుంది, ఏప్రిల్ గురువారం ఎయిటీన్. ఓకే, వెయిటింగ్ అయితే చేద్దాం. Rapido లో అయితే బుకింగ్ పడింది. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయబట్టి ఇప్పుడు ఇచ్చిన బుకింగ్ Rapido లో తీసుకున్నా. చలో పికప్ లొకేషన్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ దగ్గరనే ఇచ్చిన పికప్ అయితే one point seven kilometer, two kilometers ఇచ్చింది మొత్తం. చలో వెళ్ళిపోదాం. లొకేషన్కి అయితే వచ్చేసిన. ఈమెనేనా? ఈ మేడం అయితే కాదు. సైడ్కి అయితే ఆపుకుందాము.
కాల్ అయితే వచ్చే ముందరనే చేసారు వాళ్ళు, వస్తున్నాని చెప్పారు. వెయిటింగ్ అయితే చేద్దాం. ఓకే మేడం అయితే వచ్చేసారు. ఓటీపీ చెప్పండి.
Six five double three.
ఇక్కడ మళ్ళీ అప్పర్ సైడ్ అయితే వచ్చిన సాకెట్ లోపల, సాకెట్ కాలనీ లోపల మార్నింగ్ పికప్ తీసుకెళ్ళినా కదా, అక్కడైతే వచ్చేసిన. మళ్ళా అక్కడ ఫస్ట్ మార్నింగ్ డ్రాప్ చేసినప్పుడు ఆమె మేడం ఉండి మళ్ళీ డ్రాప్ చేయడానికి వస్తారా, పికప్ తీసుకొని వెళ్ళగా మార్నింగ్ మళ్ళీ డ్రాప్ చేయడానికి వస్తారా అని అడిగితే వస్తా అని చెప్పిన. ఆ లోపు నేను నర్మదాలో అక్కడ ఫిలిం నగర్లో ఒక డ్రాప్ కొట్టింటి. డ్రాప్ వచ్చేసి వన్ సెవెంటీ త్రీ ఒకటి కొట్టేసిన. ఇక నేను డైరెక్ట్ మాట్లాడుకొని వచ్చేసిన అనమాట. ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నారు, తీసుకొని వచ్చేసిన డైరెక్ట్ అనమాట. ఇక్కడ సాకెట్కి సేమ్ మార్నింగ్ దింపిన కానీ మార్నింగ్ పికప్ చేసుకున్నా కానీ మళ్ళీ డ్రాప్ చేసేసిన. Rapido అయితే ఆన్ చేసిన, చూద్దాం. Rapido అయితే ఆన్ చేసిన, వెయిటింగ్ అయితే చేద్దాం. డైలీ రానిక కూడా మాట్లాడుకుంది మేడము. ఆ అమౌంట్ ఒకవేళ ఓకే అనుకుంటే ఒక టెన్ డేస్ కంటిన్యూ రమ్మని చెప్పింది. ఈవినింగ్ కాల్ చేస్తున్నారు, అమౌంట్ ఎంత అయింది అనేది చెప్పిన. నేనైతే ఒక అమౌంట్ అయితే చెప్పిన, ఈవినింగ్ కాల్ చేస్తారు నేను, చూద్దాం. డైలీ పికప్ డ్రాప్ ఉంటుంది అనమాట. ఇక్కడ నుండి సాకేట్ కాలనీ నుండి అక్కడ Film Nagar Apollo hospital side. Okay అని చెప్పిన నేనైతే. చూద్దాం, ఈవినింగ్ అయితే కాల్ చేస్తున్నారు, మళ్ళీ ఏమంటారు అనేది చూద్దాము. ఓకే, పికప్ డ్రాప్ అయితే పికప్ కోసం అయితే వెయిట్ చేద్దాము. రెండు అయితే ఆన్ చేసేసిన, ఓలా Rapido అయితే ఆన్ చేసేసిన, అండ్ నా యారీ యాప్ కూడా ఆన్ చేసేద్దాం. ఇందులో చెప్పలేము ఎప్పుడు పికప్ వచ్చేది అనేది. ఎవరికి ఆన్ చేసేసిన. డ్యూటీ అయితే క్లోజ్ చేసేసిన, ఈవినింగే క్లోజ్ చేసేసిన డ్యూటీ అయితే. అండ్ Rapido లో అయితే సెవెంటీన్ థర్టీ రూపీస్ అయితే చేసిన, సెవెంటీన్ థర్టీ చేసిన. ఆరు బుకింగ్లు అయితే కంప్లీట్ చేసిన. ఒకటి వచ్చేసి one eighty one, two eighty two, one twenty, four seventy nine, one seventy three, four forty five, four fifty five. ఇది ఈరోజు వచ్చిన అమౌంట్ అయితే. అండ్ ఇలా వేసిన అమౌంట్ వచ్చేసి seventeen thirty. And morning pickup తీసుకుపోయినా మళ్ళీ వాళ్ళనే డ్రాప్ తీసుకొచ్చిన అనమాట డైరెక్ట్. వాళ్ళనే మళ్ళీ ఎక్కించుకొని రిటర్న్ తీసుకొచ్చిన, అది ఒక ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. ఇక టోటల్ వచ్చేసి సెవెంటీన్ థర్టీ, అది ఒక five hundred, two thousand two hundred thirty rupees అయితే అయింది.
ఇది సెవెంటీన్ థర్టీ ప్లస్ అవి ఒక ఫైవ్ హండ్రెడ్. ఇది టోటల్ వచ్చేసి అమౌంట్ అయితే ఇంత అయింది ఈరోజు బిల్లు. ఘోరంగా ఉంది ఈరోజు అయితే బిజినెస్, తక్కువైంది బిజినెస్ అనేది. Bookings అంత లేవు, Bookings వల్ల ఒకవేళ Bookings వచ్చినా కానీ తక్కువ ఇస్తారు Bookings అనేది. ఈవినింగ్ నుండి అయితే వర్షం స్టార్ట్ అయింది. జా డ్రైవర్ అన్నలు జాగ్రత్త నడపండి కార్లోనైతే. అండ్ చెట్లు రోడ్ల పైన చెట్లు ఇరిగిపోయి పడినాయి. ఎవరు చెట్ల కింద అయితే పెట్టుకోకండి వెహికల్స్లని. వర్షం అయితే బాగా పడుతుంది, జాగ్రత్త నడపండి అన్న డ్రైవర్ అన్నలు. ఓకే.